Welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్ అనమాట వీడియో. ఎందుకంటే లాస్ట్ టైం మీకు వైజాగ్ ట్రిప్ వీడియో పెట్టాను కదా, దాని తర్వాత అయితే మేము అరకు వెళ్ళామండి. అరకు వ్యాలీ అసలు ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. ఇలా చూడటం కంటే కూడా ఫోన్లో రియల్గా వెళ్తే ఆ అనుభూతి అనేది చాలా బాగుంటుంది. ఆ నేచర్ కానీ, అక్కడ వాతావరణం కానీ, ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది కూడా చాలా బాగుందనమాట. అంత స్పెషల్గా ఉంది అక్కడ లొకేషను, ఆ వెదర్ వచ్చేసి. ఇదంతా మీకు షేర్ చేయాలన్న ఉద్దేశంతో నేను అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్స్, అంటే ట్రావెలింగ్లోనే బస్సులోనే ఈ వీడియో తీయటం జరిగిందండి. అవే మీకు నేను ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్తున్నాను అనమాట. నాతో పాటు మీ అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలని చూస్తారని, చూసి ఆశిస్తారని, నచ్చితే కనుక ఒక లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎలాంటి ఫన్నీ మూమెంట్స్ అనేవి, అంటే ఫన్నీగా కాకుండా ఓన్లీ నేచర్ అనేది నేను తీయటం జరిగింది. ఇది రన్నింగ్లో వెళ్తూ తీయటం వల్ల కొన్ని కొన్ని మిస్ అయ్యాయి అన్నమాట. చూస్తున్నారు కదా, మనకు అసలు ఆ దూరంగా ఆ కొండలు ఆకాశాన్ని చూస్తే రెండు ఎక్కడ కలిసిపోయాయా అనేటువంటి సందేహం వస్తుందన్నమాట. అంత చక్కగా ఉందండి ఆ వ్యూ అనేది. మనకి వెళ్ళే కొందికి ఇంకా ఇంకా చూడాలి చూడాలి, ఇంకా సేపు ఉంటే బాగుండు అనేటువంటి ఫీలింగ్ వచ్చేలాగా ఉందన్నమాట అక్కడ నేచర్ వచ్చేసి. మధ్య మధ్యలో ఆగుతూ వెళ్ళామండి. అక్కడ మనకి టీ కాఫీ తోటలు అనేవి కనిపిస్తూ ఉంటాయన్నమాట. నేను అవన్నీ క్లియర్గా షూట్ చేయలేకపోయాను. ఆ కాఫీ తోటలు ఇంకో వీడియోలో పెడతానండి. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మనకి ఊటీ మొత్తం చక్కగా చూడాలి, మంచుతో బాగుండేది అనుకునేలాగా కొండపైకి అయితే వెళ్ళామండి. అక్కడ ఈ వ్యాలీ దగ్గర నుంచి వీడియో తీయటం జరిగింది. దీనిలో చాలామంది అయితే డ్యాన్స్ చేస్తూ ఉన్నారు కదా. అక్కడ గిరిజన ప్రజలు వాళ్ళ యొక్క, అంటే వాళ్ళు వేసుకునేలాగా డ్రెస్సు వేసుకొని వాళ్ళతో పాటు నృత్యం చేయాలి అనుకుంటే మనం కూడా చేయొచ్చటండి. చాలామంది పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి మనీ ఇంతని పే చేసి మనం వాళ్ళతో పాటు డ్యాన్స్ అనేది చేయొచ్చు అనమాట. పక్కన అయితే వాళ్ళు ఇంకా మనకి మామూలుగా మంచి మ్యూజిక్ అయితే ఇస్తూ ఉన్నారు. కానీ కాపీరైట్ వస్తుందని చెప్పేసి నేను ఆ మ్యూజిక్ అనేది అవాయిడ్ చేసి ఓన్లీ నా వాయిస్ ఓవర్ అనేది ఇస్తున్నానండి వీడియో తీసిన దాని ప్రకారం. ఇలా కాసేపు అయితే అక్కడ ఉన్నటువంటి ప్రకృతి అందాలు అనేవి మొత్తం చూసామన్నమాట. చాలాసేపు ఇట్లా డాన్స్ అనేది వేశారు. చాలా చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి, ఇట్లా చాలాసేపు డ్యాన్స్ అయితే వేశారనమాట. అక్కడ వాళ్ళు వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్ లాగా మనకి డ్రెస్ అనేది కూడా, శారీ అనేది కూడా వాళ్ళే కడతారండి.
ప్రతిదానికి కొంత మనీ అనేది ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇలా మనలాంటి వాళ్ళు చూడటానికి వెళ్ళినప్పుడు వాళ్ళకు వచ్చే మనీతోనే కొంత వాళ్ళు సేవ్ చేసుకుంటారనమాట. దానికోసం అలా చేస్తూ ఉన్నారు. ఇటు పక్కన వచ్చేసి ఇవి మామూలుగా మనకి గన్ తోటి షూట్ చేయటం అనమాట. ఇది వచ్చేసి వాళ్ళ వృత్తి అంటండి. కొంతమంది ఏం చేస్తున్నారంటే చిన్న మట్టి పిడతల్లాగా ఉన్నాయండి. ఇవి వచ్చేసి పాట్ మన టీ లాంటివి అయితే తాగొచ్చు అనమాట. పక్కన పెట్టున్నాయి చిన్న చిన్నవి. 50 రూపీస్ ఇస్తే మన చేతే చేయించి మనకి దానిని అయితే ఇస్తున్నారండి. ఇటు పక్కన వచ్చేసి మొత్తం అంతా ఉయ్యాలలు కూడా ఉన్నాయండి. మంచిగా డెకరేషన్ చేశారనమాట. తర్వాత ఈ కింద ఉన్నాయన్నీ వాళ్ళ శారీసు, వాళ్ళ నగలు అనేవి మొత్తం ఉన్నాయండి. అంటే వాళ్ళలాగా మనకి శారీ డ్రాప్ చేసేసి ఆ ముడి వేయటం, పువ్వులు, కొప్పు అనేది వాళ్ళకిలాగా మొత్తం మనకి వాళ్ళలాగా తయారు చేస్తారనమాట. అట్లా కొన్ని కొన్ని అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఇంకా ఇక్కడ పైనుంచి వ్యూ అనేది మీకు చూపిస్తున్నాను. కొండపైన అయితే మనకి ఇంకా ఎండగా ఉండి అంటే ఎండ వచ్చేసి తెల్లారిపోవటంలో మనకి ఇలా అనిపిస్తుంది. ఇంకా ఎర్లీ మార్నింగ్ చీకటితో తీయటం అయితే అంతా మంచుతో కప్పబడిపోయి పచ్చని పొలాల్లో సూర్యుడు మనకి అప్పుడే రావటం అనేది ఆ వ్యూ అనేది చాలా అద్భుతంగా ఉందండి. అది వెళ్తే కానీ తెలియదనమాట. తప్పకుండా ఎవరైనా సరే మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి ట్రై చేయండి. చూడదగినటువంటి ప్రదేశమే అరకు అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మా వాళ్ళంతా రెడీ అవుతూ ఉన్నారు కొంతమంది అయితే. అలా వాళ్ళ గెటప్స్ వేసుకొని ఫొటోస్ అయితే దిగాము కొన్ని కొన్ని చోట్ల. ఇదైతే చాలా బాగుందండి. దీని తర్వాత వచ్చేసి ఇక్కడ మనకి బొంగులో చికెన్ అనేది ఫేమస్ అంట. తర్వాత వచ్చేసి మనకి గ్రిల్ చికెన్ లాగా అంటే పుల్లలకి గుచ్చేసి కాల్చిస్తున్నారనమాట. ఇవైతే తీసుకుని ఇంకా కిందకైతే వచ్చేసామండి కొండ నుంచి దిగేసి. ఆ మరుసటి రోజే వాళ్ళకి అక్కడ వారానికి ఒకసారి సంత అనేది ఉంటుందన్నమాట. ఆ అరకులో సంత పెడితే ఆ కొండ ప్రాంతంలో ఉండే వాళ్ళందరూ కూడా వారానికి సరిపడా ఒకసారి వచ్చి కొనుక్కొని వెళుతూ ఉంటారట. కాసేపు అయితే ముందుగా ఇవన్నీ చూసామండి. అంటే కొన్ని కొన్ని ఐటమ్స్ అనేవి వాళ్ళు సొంతంగా పండించుకున్నవి అక్కడ తీసుకొచ్చి అమ్మటం అనేది జరుగుతూ ఉంది. అలా ఫ్రెష్గా అనేవి అందరికీ దొరకవు కదండి. అట్లా వాళ్ళకి వాళ్ళ సొంతగా పండించుకున్నవి కొన్ని కొన్ని తెచ్చి అమ్ముకుంటూ ఉన్నారనమాట. ఇలా కాసేపు అయితే చూడటం జరిగిందండి. ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అంటే వాళ్ళకి అక్కడ దొరకనివి ఏవైనా ఉన్నాయి అంటే ఏమీ ఉండవండి, వేళ్ల మీద లెక్కేసుకోవచ్చు. ఎందుకంటే ప్రతిదీ కూడా వాళ్ళకి అన్నీ దొరుకుతూ ఉన్నాయి. కాకపోతే ఒక్కరోజు సంతలాగా పెట్టడం వలన అక్కడ ఆ రోజు దొరకని వస్తువు అనేది ఉండదంట. మేము కొంతమందిని అయితే అడిగామండి, వాళ్ళు చెప్పారనమాట. ఇంకా వాళ్ళకి కావలసినవి సంత అంటే మొత్తం మనకి A to Z ఇంటికి సంబంధించిన ప్రతి వస్తువు కూడా ఉందండి. అవన్నీ మేమైతే చూసి కాసేపు అలా అలా సరదాగా తిరిగామండి. ఈ మట్టి కుండలు అనేవి వాళ్ళే తయారు చేస్తారట. చాలా తక్కువ రేటు కూడా ఉన్నాయండి, రీజనబుల్గా ఉన్నాయి. మనం కర్రీస్ కానీ రైస్ కానీ దేనికైనా సరే అన్ని సైజుల్లో ధూపం వేయటానికి ప్రమిదల్లాగా A to Z అన్నీ ఉన్నాయండి. మొత్తం అయితే చాలాసేపు తిరిగి చూసామన్నమాట. మనకి ఇక్కడ షాపుల్లో ఎలా అయితే ఉంటాయో వాళ్ళకి ఈ వారం సంత అనే రోజున అట్లా పెట్టుకుని బయట అమ్ముకుంటూ ఉంటారంటండి. వాటి మీదే వాళ్ళు ఎర్న్ చేసుకోవాలి మనీ అనేది. చూస్తున్నారు కదా, ప్రతిదీ ఉందండి. అయితే మనకి ఎక్కడైనా కూడా కాస్ట్ అనేది పెద్ద తేడా అయితే ఏమీ లేదండి, సేమ్ ఒకటేలాగా ఉన్నాయన్నమాట. కాకపోతే వాళ్ళు ప్రతిసారి దూరంగా వచ్చేసి ఇట్లా కొనుక్కోలేరు కాబట్టి వాళ్ళకి వీక్లీ వన్స్ అట్లా సంతలాగా పెడుతూ ఉన్నారు. అక్కడ కొనుక్కోవటానికి జనం అయితే చాలామంది వస్తూ ఉన్నారండి. మాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఈ లాస్ట్ అండ్ ఫైనల్గా వాళ్ళకి ఇంట్లో కావాల్సిన సామాన్లతో సహా మొత్తం ఉన్నాయండి. అవన్నీ కూడా చూసాము కాసేపు అలా తిరిగేసి సరదాగా. మాకైతే అరకు చాలా చాలా అనుభూతి, మంచి అనుభూతినిచ్చిందండి. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంది. Thanks you.